ఓకే కృష్ణ. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఏజెన్సీ ప్రాంతంలో 2000 మంది గిరిజన విద్యార్థిని విద్యార్థులతో ఎంతో ఉత్సాహ ఆనందాలతో జరిగిన ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోకుండా ముందుకు వెళ్ళే విధంగా పిఓ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఇటువంటి మంచి నిర్ణయం 11 మండలాల్లో కూడా ప్రతినిత్యం యోగా జరిగే విధంగా కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఆ కార్యక్రమంలో నన్ను భాగంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సంకల్పం పిఓ గారు, డీడీ గారికి ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ ఒక్కరోజు ఒక పండగలాగానో ఏదో జెండా పండగలాగానో చేయకుండా ప్రతినిత్యం నిత్య సాధన చేస్తేనే యోగాలో వచ్చే ఫలితాలన్నీ కూడా మీకు అందరికీ అందుతాయి. ఈ ప్రపంచ యోగా దినోత్సవ స్ఫూర్తితో మీరందరూ నిత్య యోగ సాధన చేయండి. నిరంతరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. జై హింద్.